శ్రీ గురుభ్యో నమః. పవిత్ర భూమి ఉత్తరాఖండ్. దీనినే మనం దేవభూమి అని కూడా పిలుస్తాం. ఇది భారతదేశానికి లేదా భారతమాతకు ఒక కంఠాభరణాన్ని ధరిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ప్రపంచం మొత్తం గర్వపడేలా ఉండే హిమాలయ పర్వతాల నడుమ ఉండే 4 అందమైన క్షేత్రాలు. వాటినే మనం ముద్దుగా చార్ధామ్ అని పిలుచుకుంటాం.
ఈ చార్ధామ్ తీర్థయాత్రలను మన జీవితంలో ఏ కొంతైనా పుణ్యఫలం ఉంటే తప్ప అటువంటి ప్రదేశాలను దర్శించడం, అటువంటి తీర్థయాత్రలను చేయడం అనేది సాధ్యం కాదు. ఈ చారిత్రాత్మక ప్రదేశాలు చూడటానికి ముందుగా దేవభూమి సప్తమోక్ష ప్రదేశాల్లో ఒకటైన మాయాక్షేత్రమును దర్శించుతాం. దీనినే మనం haridwar అనగా ఆ శ్రీహరి చెంతకు చేరుకునే తొలి ద్వారం అని పిలుస్తాం. ఇక ఈ యాత్రను సద్వినియోగం ఫలప్రదంగా జరగాలి అంటే సద్గురువుతోనే వెళ్ళాలి. ఇక వేద పండితులు, స్మార్త పండితులు, ఆగమ పండితులు తోడైతే ఎంత మధురమైన యాత్రో కదా. అయితే మాకు, మా సభ్యులకు ఈ అవకాశ భాగ్యం కలిగింది. మేము మా గురువుగారు శ్రీ మానేపల్లి రామలింగేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో 90 మంది భక్తులం కలిసి ఈ యాత్రను 7/7/2025 నుండి 20/7/2025 వరకు చేశాం. మాతో పాటు కపిలేశపురం వేద పాఠశాల పండితులు శ్రీయుతులు తంగిరాల దత్తాత్రేయ శర్మ గారి శిష్యులు 12 మంది, ఇంకా ఆగమశాస్త్ర పండితులు శ్రీ దుర్గాప్రసాద్ గారు, శ్రీ ఉండి రామకృష్ణ శర్మ గారు, అలాగే స్మార్త పండితులు శ్రీ సూర్యనారాయణ గారు, శ్రీ గంటి ప్రసాద్ బృందం కూడా పాల్గొన్నారు.
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ
నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్మింజరాయ
విజీమతే పథీనాం పతయే నమో.
ఈ యాత్ర మాకు ఎంతో ఆహ్లాదాన్ని, మరెంతో ప్రశాంతతని కలిగించింది. అయితే ఈ యాత్రను మాతో పాటు మీరు కూడా వీక్షిస్తారనే సదుద్దేశంతో మీకోసం ప్రతిరోజు కూడా మా యాత్రలో జరిగిన అనేక సన్నివేశాలను ఈ వీడియో రూపంలో అందించడానికి ఈ మా ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాము. కనుక ఈ వీడియోను చూసి నచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోగలరు.